Vemulawada లో జరిగిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పౌర సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ కోదండరాంకు తిప్పాపూర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద పట్టణ ఆటో యూనియన్ మాజీ అధ్యక్షులు, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. తెలంగాణ ఉద్యమ కాలంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి తెలంగాణ తల్లి తొలి విగ్రహాన్ని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో తిప్పాపూర్లో ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిని ప్రొఫెసర్ కోదండరాం చేతుల మీదుగా ఆవిష్కరించడం ఎప్పటికీ మర్చిపోలేనని చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చం అందించి శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తిప్పాపురం మాజీ సర్పంచ్ అక్కన్పల్లి నరేష్, బొజ్జ కనకయ్యతో పాటు ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోజు Vemulawada లో రింగ్ మ్యాచ్ ఫంక్షన్లో సన్మాన కార్యక్రమంలో భాగంగా కోదండరాం సారు రావడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా vemulawada డివిజన్ ఆటో యూనియన్లో ఆ రోజులో తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఫస్ట్ టైం కరీంనగర్ జిల్లాలో ఫస్ట్ టైం మేము పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇనాగ్రేషన్కు ఆ రోజు కోదండరాం సార్ గారు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు సార్ని ఇక్కడ మేము ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్ల వంద ఆపి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వారికి కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వంలో వారిని గుర్తించని కేసీఆర్ గారు ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సరైన వారికి గుర్తింపించి వారికి గుర్తింపించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.